అందరికీ నమస్కారం ఇప్పుడు నేను చెప్పాల్సినవన్నీ బ్రహ్మానందం గారు నా వయసులో చెప్పేశారు దానివల్ల ఏం చెప్పాలో అని ఆలోచిస్తుంటే కృతజ్ఞతలు చెప్పాలి ధన్యవాదాలు చెప్పాలి కానీ ఆ ధన్యవాదాలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ఫిఫ్టీ టూ ఇయర్స్ బ్యాక్ ఐ కేమ్ హియర్ యాజ్ అ టెక్నీషియన్ ఫస్ట్ టైం హైదరాబాద్ అప్పుడు అనుకలేదు ఇలాంటి వేదిక నాకు దొరుకుతాయని దానికి మీకు చెప్పాలి ఇప్పుడు జూలై టెల్త్ ట్వెల్త్ వరకు నన్ను చేయి పట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన మీకు ధన్యవాదాలు ఈ ప్రయాణం ఇంత ఈజీగా జరిగి ఉండదు మీరు లేకపోతే మీ నాన్నగారు లేకపోతే త్రీ జనరేషన్గా త్రీ జనరేషన్స్గా నన్ను సమ్మానిస్తూ స్నేహిస్తూ ఇంత దూరం తీసుకొచ్చారు దానికి ధన్యవాదాలు చెప్పి దిగిపోతే ఏమి తప్పలేదు కానీ ఇక్కడ వచ్చింది ఫర్ ప్రమోషన్ ఆఫ్ భారతీయుడు టూ ఈవెన్ దట్ శంకర్ గారు కానీ నేను కానీ అనుకోలేదు ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయినప్పుడు విఆర్ వెరీ హ్యాపీ దట్ ఇట్ బికేమ్ అ సక్సెస్ అన్బిలీవబుల్ సక్సెస్ అప్పుడు ఒక క్రిటిసిజం ఉండింది చాలా కాస్ట్లీ ఫిలిం కలెక్ట్ అవుతుందా అని బట్ ఇండియన్ ఎక్స్పెన్స్ ఫార్ దట్ హోల్ ఫిలిం అది లెక్క చూసుకుంటే ఇప్పుడు ఒక షెడ్యూల్ ఇస్ ట్వైస్ ఎస్ కాస్ట్లీ అంటే ఇండియన్ సినిమాని అంత దూరం తీసుకొచ్చారు నన్ను ఎలా మీరు తీసుకొచ్చారు అలా డాక్టర్ శంకర్ గారు శంకర్ గారు లాంటి బ్రహ్మాండమైన విషన్ ఉన్న డైరెక్టర్స్ ఇంత దూరం ఇండియన్ సినిమాని ఇంటర్నేషనల్ సినిమా చేశారు అందులో ఒక పెద్ద పార్ట్ నాట్ ఓన్లీ హిందీ సినిమా తెలుగు సినిమాకు ఉంది నా జీవితంలో నన్ను స్టార్ చేసిన పెద్ద ఒక రెస్పాన్సిబిలిటీ అండ్ దట్ ఇస్ వై ఐ స్టార్టెడ్ విత్ థ్యాంక్ యూ మరో చరిత్ర కానీ స్వాతి ముత్యం కానీ థ్యాంక్ యూ ఆర్డర్ మారిపోయింది పర్వాలేదు ఇప్పుడు మీరు సాగర సంగమం అంటున్నారు కదా ఆ పేరు చెప్తే మెడ్రాస్లో తెలీదు వి బ్రోక్ ది లాంగ్వేజ్ బ్యారియర్ విత్ ఆర్ట్ నో పాలిటిక్స్ కుడ్ అంటై స్టిచ్చస్ మేడ్ బై ఆర్టిస్ట్ యాజ్ గ్రేట్ ఎస్ కె విశ్వనాథ్ గారు కె బాలచంద్ర గారు అండ్ శంకర్ గారు అలాంటి స్టిచ్చర్స్ ని తీయటానికి ఎవరు ప్రయత్నం చేసినా మళ్ళా మళ్ళా మంచి ఆర్టిస్టులు వచ్చి దే విల్ స్టిచ్ బ్యాక్ ఇండియా టుగెదర్ సో వెన్ మీసే కమ్ బ్యాక్ ఇండియా అది నాట్ ఓన్లీ అబౌట్ ఇండియన్ తాత మనముడు రావాలి అండ్ దే విల్ కమ్ దట్ ఈస్ ది ఐడియా ఆఫ్ దిస్ ఫిల్మ్ వేరే శంకర్ గారు యాజ్ అడ్రస్డెడ్ నాట్ ఓన్లీ యాజ్ ఈ లంచం ధన్యవాదాలు చెప్ చెప్పాలంటే లంచానికి కూడా చెప్పాలండి అలాంటి ప్రపంచ భాష ఉందా మరి ఎక్కడ కూడా లేదు సో అది ఉంది కాబట్టి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇండియన్ టూ స్టిల్ రెలవెంట్ We have no thanks for them. They are the subject and we'll keep attacking them. And that is the idea of this film. This the me picture Choskotti and chapatam is not exaggeration. This me picture me Radhan Cheskavali. The story talks to you. I'm very glad I am part of a film like this. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లేటర్ దానికి అనుమతి ఇచ్చిన మీరందరికీ ఇండియన్ ఆడియన్స్కి థ్యాంక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ విదౌట్ విచ్ ఇట్ వాట్ బి పాసిబుల్ ఒక ఇంటర్వ్యూలో సభద్రగని గారు చెప్పారు ఫస్ట్ ఇండియన్లో ఒక చిన్న పాత్ర అయినా దొరుకుతుంది క్రౌడ్ సీన్లో క్రౌడ్లో ఒకడుగా రావాలని ప్రయత్నం చేశాను I am just then how grateful I should be after 28 years. I am not only getting the same director, but I am getting the same character. I have, uh, see, just to live that long is good enough for life. You have kept me in stardom for all this time. దన్లీ వే ఐ కెన్ రీపే ఈస్ టు మేక్ మెనీ మోర్ యాక్టర్స్ లైక్ మీ అది నా జన్మలో తీరదు ఈ రుణ సో ఐ ల్యావ్ టు మేక్ మెనీ మోర్ యాక్టర్స్ ఇక నా ప్రయత్నం విల్ బీ టు వర్డ్స్ దాట్ ఎలా బాలచంద్ర గారు నన్ను కనిపెట్టి తీసుకొచ్చి నేర్పించి ఈ బ్రాట్ మీ హియర్ నా కళ్ళల్లో బాలచంద్ర గారు తెలు తెలుస తప్పకుండా తెలుసారు నా మాటల్లో నాగేష్ గారి మాటల్లో రజనీ గారి మాటల్లో యూ విల్ డెఫినెట్లీ సీ దట్ మ్యాన్ వెరీ రేర్ టు సీ దట్ కైండ్ ఆఫ్ మ్యాన్ మీకు ఆంబిషన్ అని ఏవైనా ఉందా అంటే ఉంది బాలచంద్ర గారిలో చాలామంది టాలెంట్స్ని ఈ ఇండస్ట్రీకి తీసుకురావాలి అంత రుణపడిపోయాను నేను ఇప్పుడు ఈ పిక్చర్ గురించి అందరూ చెప్పారు నేను చెప్పినక్కర్లే పిక్చర్ మాట్లాడుతుంది మీతో నేను ఇండివిజువల్ కాన్వర్సేషన్ యూ ల్యావ్ విత్ ద పిక్చర్ అండ్ ఐ థ్యాంక్ ఆల్ ద ఆర్టిస్ట్ హు షోడ్ మీ సో మచ్ లవ్ డ్యూరింగ్ ద మేకింగ్ ఆఫ్ ద ఫిల్మ్ ఐ వాజ్ నాట్ ఏబుల్ టు రెసిప్రికేట్ ప్రాపర్లీ బికాస్ ఐ వాజ్ ఇన్సైడ్ ఎ కేజ్ రబ్బర్ కేజ్ నెవర్ ది లెస్ ఐ హ్యాట్ బి కేర్ఫుల్ ఐ కుండ్ స్మైల్ ఐ కుండ్ లాఫ్ ఐ కుండ్ చాట్ విత్ దమ్ ఐ మేడప్ ఫర్ దట్ లిటిల్ బిట్ ఇన్ మలేషియా అండ్ సింగపూర్ ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా మాట్లాడాం అండ్ యాజ్ శంకర్ గారు చెప్పినట్టు ఈ సెట్లో కమలా హాసన్ నాకు కనిపించలేదు ఎందుకంటే ఐ వాజ్ ఇన్సైడ్ బరీడ్ అండర్ సేనాపతి అండ్ ఐ వాజ్ టక్ విత్ దట్ క్యారెక్టర్ ఆటోమేటికలీ యాక్టింగ్ వాస్ స్టార్ట్ మీ బై ద మేకప్ అపార్ట్ ఫ్రం ద డైరెక్టర్ అండ్ ద డైరెక్టర్ టూక్ ఎక్స్ట్రా కేర్ అండ్ నాకు ఒక గ్యాగ్ ఆర్డర్ ఉంది కోర్ట్ లో గ్యాగ్ ఆర్డర్ అని ఒక ఆర్డర్ ఇస్తారు ఇక ముందు యూ షుడ్ నాట్ టాక్ అబౌట్ దిస్ థింగ్ అని నోటీస్ ఇస్తారు కోర్టులో అలాంటి నోటీస్ వచ్చింది శంకర్ గారి దగ్గర నుంచి ఎక్కడికెళ్ళినా మీరు ఇండియన్ త్రీ ఇండియన్ త్రీ అని మాట్లాడితే టూ బాగలేదనుకుంటారు అని టూ ఏ త్రీ త్రీ ఏ టూ ఇట్స్ ద సేమ్ స్టోరీ ఫర్ మీ బట్ ఐఎమ్ సో ఈగర్ టు సీ ద సెకండ్ పార్ట్ అండ్ ద రియాక్షన్ ఫర్ యూ ఫస్ట్ నాకు నేర్పించినట్టు స్టెప్ బై స్టెప్ యూ కెన్ నాట్ జంప్ సో ఫస్ట్ ఇండియన్ టూ మేక్ ఇట్ అ బిగ్ హిట్ I want to see you with Indian 3 as soon as possible. I, I am an actor in that film and I'm also a fan of that film. Thank you for all the people. People say that I spend a lot of time on promotion. We must let you know. లైక్ హౌ యూ లెట్ మీ నో దట్ యు లవ్ మీ విత్ అప్లాస్ ఐ మస్ట్ లెట్ యు నో వెన్ మై ప్రోడక్ట్ కమ్స్ అవుట్ ఎనీ సేల్స్ మెన్ ఇన్ ద స్ట్రీట్ స్ట్రీట్ వెండర్ విల్ నో దట్ యూ లెవ్ టు టెల్ పీపుల్ వాట్ యుర్ సెల్లింగ్ ఇండియన్ టూ అమ్ముతున్నామండి కొనండి మంచి క్వాలిటీ తయారు చేసామండి కొనండి ఇందులో ఏమీ లేదు దిస్ ఈజ్ అవర్ జాబ్ వీ హన్ ఫ్యాంటాస్టిక్ జాబ్ ఆల్ ఆఫ్ అస్ టుగెదర్ హెవ్ డన్ దిస్ జాబ్ ఇన్ స్పైట్ ఆఫ్ ఆబ్స్టకల్స్ అవన్నీ దాటి వీ హివెన్ న్యూ పిక్చర్ ఇట్ హెస్ టేకన్ సిక్స్ ఇయర్స్ అది మా ప్లాన్ కాదు కోవిడ్ వచ్చింది యాక్సిడెంట్ వచ్చింది చాలా ఇబ్బందులు వచ్చిన విఆర్ నౌ స్టాండింగ్ హియర్ ప్రౌడ్లీ హ్యావింగ్ కంప్లీటెడ్ two films now the post production work inka 3 lo you will enjoy that also you will enjoy two also and i thank once again my friend mr a m rataram for starting this dream with investment he is not a Koti Sordugad. He is an artist who grew as a makeup man. Yalan Enu, 52 years back, I came as a dance assistant. He came as a makeup man and he made Indian, which that franchisee has come this far. Thank you to that simple man who made it possible. Thank you to all the technicians, because just this photograph won't tell you the story. But you must see how many people have worked for every move of garu uh, Varmam Gani, Appearance Gani, Speed Gani. I must tell you there are so many people in stunts alone. I, I have not worked in a film where six top stunt masters have worked in a film. I, I, I was worried, I thought there was some confusion. No, the plan was to have six stunt pastors. And they all worked with great enthusiasm, And I am waiting eagerly for July 12th. Thank you for this journey. And let me travel some more. I have more stories to tell you. Jayant. గారు అండ్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సురేష్ గారు సురేష్ మూవీస్ వర్ రిలీజింగ్ విదౌట్ డ్యామ్ మళ్ళా ఈ వేదిక పైన వచ్చి థ్యాంక్ యూ చెప్పడానికి అవకాశాలు దొరకదు ఓన్లీ బికాస్ ఆఫ్ దమ్ విఆర్ గోయింగ్ టు మీట్ యు ఫార్ ది విక్టరీ సెలబ్రేషన్ so i thank them also for this fantastic show thank you you have always been with me in all my <laughs> uh, uh, release and propaganda thank, thank, thank you so thank much you. Sir. thank Shala you, Shala you thank you thank you and thank all the artists who danced here for that i'm sure like me siddhartha also would have felt jealous of that speed and grace of these young people, and I thank them for making it more enjoyable. This is not just about us, as us Sante Indian together. It's about all of us. And that includes the young artists who performed here. I, I respect them, I celebrate and salute them. Thank you, Jayan. Thank you, sir and. Uh ఇఫ్ ఎమ్ నాట్ ఆస్కింగ్ ఫర్ మోర్ కెన్ ఐ ఆస్క్ ఫర్ వన్ డైలాగ్ ఫ్రమ్ భారతీయు ఇండియన్ టూ నుంచి ఒక్క డైలాగ్ రిక్వెస్టింగ్ యూ టు ప్లీజ్ స్టే బ్యాక్ ఆన్ ది స్టేజ్ సార్ సార్ కమల్ హాసన్ గారు ఒక్క నిమిషం